నిన్నటిదాకా శిలైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటిదాకా శిలనైనా. హలో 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 అండి. ఈ పాట ఈ పాటకి నేను చేస్తున్న వీడియోకి సంబంధం చాలా ఉన్నదండి. ఈ పాట పాడింది సుశీల గారు అయినప్పటికీ కూడాను మనకి తెర మీద కనిపించింది మాత్రం జయసుధ. జయసుధ అనగానే ఒక హోమ్లీ లుక్, ఒక చక్కగా ఆవిడ చాలా ట్రై చేసింది పాపం మోడర్న్గా ఉండటానికి, గ్లామరస్గా ఉండటానికి, చాలా చాలా మోడర్న్ డ్రెస్సులలో అల్ట్రా మోడర్న్గా ఉండటానికి కూడాను ఎయిటీస్లో ట్రై చేసింది. కానీ కుదరలేదు. తను అర్థం చేసేసుకుంది, కాదులే నాకు జయప్రదలాగా జయప్రదతోనూ శ్రీదేవితోనూ నేను పోటీ పడలేను, నేనేంటో నేను అని నిరూపించుకుందాము, నేను నటనలో ఎక్కువగాను చాతుర్యం చూపించుకుందాం అనుకుంది. సరే, సావిత్రి ఆ ఆ బాటలోకి వెళ్ళిపోయింది. ఆఫ్ కోర్స్ సావిత్రి శాజిటేరియను, ఆవిడ డిసెంబర్ సిక్స్త్ పుట్టింది, ఈవిడ డిసెంబర్ సెవెంటీన్త్ పుట్టింది. జనరల్గా నాకు డిసెంబర్లో పుట్టిన లేడీసు చాలామంది నన్ను నేను వాళ్ళ పట్ల నేను అట్రాక్ట్ అవుతూ ఉంటా. ఆఫ్ కోర్స్ ఎప్పుడు చెబుతూ ఉంటా, నేను లిబ్రాన్ కాబట్టి, నేను అక్టోబర్ సెవెంత్ పుట్టాను కాబట్టి వాళ్ళు వాళ్ళు డిసెంబర్లో పుట్టిన, డిసెంబర్ అంటే ఏంటంటే నవంబర్ లాస్ట్ వీక్ నుంచి డిసెంబర్ థర్డ్ వీక్ వీక్ వరకు మేము చాలాసార్లు మనం మనం మాట్లాడుకున్నాము. నా చెల్లెళ్ళకి ఏదన్నా అనుమానాలు వీటి పట్ల ఉంటే కనుక వీటి మీద చాలా విస్తృతంగా వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. లేకపోతే కొంతకాలం మాత్రము ఇప్పుడు నా నా నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి మాత్రం ఏమి కావాలో అవే వడ్డించడానికి నేను తయారుగా ఉన్నా. అయితేనండి ఈవిడ జయప్రద జయప్రద కాదు జయసుధ జయసుధతో నాకు చాలా మంచి పరిచయం ఉన్నదండి. Right from the beginning beginning డేస్లో కూడా నుంచి కూడాను, బిగినింగ్ డేస్ కాదులేండి, ఆవిడ బిగినింగ్ డేస్ కాకపోయినప్పటికీ ఆవిడ బాగా నిలదొక్కున్నప్పుడు, స్టార్డమ్ తెచ్చుకున్నప్పుడు మాత్రము నేను కలుస్తూనే ఉండేవాళ్ళం. టీ నగర్లో ఉండేవాళ్ళు వాళ్ళు కూడా. అక్కడ మా బాబాయ్ గారు, బాబాయ్ బ్యాంక్ ఆఫ్ బరోడా అంటే నాన్నకి స్వయాన తమ్ముడు అనమాట, బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉద్యోగం చేస్తూ ఉండేవాళ్ళు. ఆయన గురించి ఎప్పుడో మనం మాట్లాడుకుందాం, నాకు చాలా ఇష్టమైన బాబాయ్ ఆయన. ఇంకో ఇద్దరు బాబాయిలు ఉన్నారు కానీ నాకు రెండో బాబాయ్తో ఎక్కువ ఎక్కువ పరిచయం లేదు, కానీ ఈ బాబాయ్తోనే పరిచయం ఉంది, తర్వాత మాట్లాడుకుందాం ఆ విషయం. అయితే జయసుధ గారింటికి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేదాన్ని. జయసుధ గారితో అప్పుడప్పుడు అడపాదడపా షూటింగ్లలో కూడా కలుస్తూనే ఉండేదాన్ని. జయసుధ వాళ్ళ వాళ్ళ మదర్తో కూడా బాగానే ర్యాపో ఉండేది. జోగులమ్మ, జోగులు జోగు జోగులు ఏదో ఉంది, జోగాబాయో ఏదో ఉంది ఆవిడ పేరు, మర్చిపోయానండి నేను. తర్వాత వాళ్ళ సిస్టర్ సుభాషిణితో కూడా మంచి పరిచయమే ఉండింది. తర్వాత వాళ్ళ సుభాషిణి మ్యారేజ్కి కూడా వెళ్ళాము. ఆయన ఎవరో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుడితో పెళ్లి చేశారు, బహుశా టెలికాం అనుకుంటాను. ఇదంతా ఇట్లాగ ఒక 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 రకమైన దీనిలో వెళ్ళిపోయిందండి. అయితే పెద్ద నాకు మాత్రం నేను లక్ష్మితో ఎంత చనువుగాను, లక్ష్మి నాతో ఎంత చనువుగా ఉంటుందో జయసుధతో అలా లేదు. తర్వాత సబ్సీక్వెంట్గా వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు, నేను ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు జయ జయసుధ ఉంది కొన్ని సంవత్సరాలు. కానీ అప్పుడు కూడా పెద్దగాను, ఎందుకంటే అప్పటికే we lost in touch with each other అనమాట. అయితే కానీ ఏంటంటే ఇప్పుడు ఆవిడకి ఆవిడ మీద చాలా చాలా వార్తలు పుట్టుకొస్తున్నాయి. జయసు జయసుధ మూడో పెళ్లి చేసుకుంటున్నదిట, అదిట ఇదిట, అరవై ఆరో ఏట మూడో పెళ్లి చేసుకుంటుందిట అని వార్తలు వస్తున్నాయి అన్నమాట. దానికి నేను డెఫినెట్గా దానికి నేను నా కనీసం నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు మాత్రము మనమేమీ మాట్లాడొద్దు, మనమేం కామెంట్ చేయొద్దు. ఎందుకంటేనండి మనం ఉన్నది ఒకటే జీవితము, మనకు తెలుసు మన కష్టాలేంటో, మన బాధలేంటో, మనం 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 ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో మనకి బాగా తెలుసు. కానీ వాటిని నిజంగా తెలివిగల వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాటిలో నుంచి బయటపడటానికి ట్రై చేస్తారు. తెలివి లేని వాళ్ళే అమ్మో వాళ్ళేమనుకుంటారో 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 అని ఇట్లా అనుకునే వాళ్ళందరూ కూడాను నా నా దృష్టిలో తెలివి తక్కువ వాళ్ళే అంట. కాబట్టి ఏంటంటే స్మార్ట్గా ఉండాలి, మన జీవితాన్ని మనమే మనమే బాగు చేసుకోవటానికి అవకాశం వస్తే తప్పకుండా ఆ అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలి కానీ విడుచుకోకూడదు అనేది మాత్రం నా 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 పాలసీ అనమాట. అయితే ఆవిడకి మూ మూడో పెళ్లి చేసుకుంటుంది, ఇదన్నీ కూడాను ఆ లెక్కలన్నీ మనకు అవసరం లేదండి. ఎందుకంటే చాలాసార్లు చెప్పాను, చెప్పులో రాయి వస్తే అవతల పడేస్తామని. అట్లా పెళ్ళి కూడా అంతేనండి. అదేంటి ఇంత ఇట్లా మాట్లాడుతున్నారా మీరు అంటే మరీ అంత పాత చింతకాయ పచ్చళ్ళలాగా ఆలోచించాల్సిన అవసరం లేదండి మనకి. డెఫినెట్గా అంత అవసరం లేదు. ఎందుకంటే మన జీవితాన్ని ఎవడో కాలరాస్తున్నాడు, లేకపోతే మన జీవితం ఎవరి మూలంగానో పాడైపోయింది, లేకపోతే మన జీవితం మోడుబారిపోయింది, తోడు లేకుండా చివరి చివరికి చరమాంకంలో లాస్ట్ స్టేజ్లో ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుందని ఏదైనా ఆడది అనుకుంటే ఎవరైనా, అది రెండో పెళ్ళి కావచ్చు, మూడో పెళ్ళి కావచ్చు, పద పదో పెళ్ళి కావచ్చు. కానీ నేనేమంటానంటే అట్లాంటి పెళ్లి చేసుకోవటానికి నిజంగాను నేను మగవాళ్ళు చేసుకుంటున్నారు కదా, మగవాళ్ళకి ఒక ఒక సూత్రము, ఆడవాళ్ళకి ఒక సూత్రము, మగవాళ్ళకి ఒకలా ఒక చట్టము, ఆడవాళ్ళకి ఒక చట్టం ఉండదు కదా, అందరికీ ఒకటే కదా చట్టము. మరి అతను చేసుకోగలుగుతున్నాడంటే ఫైనాన్షియల్గా is independent, that is why he is getting married again and again. And ఇది ఈవిడ మాత్రము, లేడీ మాత్రం ఏంటంటే ఆవిడకి నిబంధనలు ఆంక్షలు పెడతారు. ఎందుకంటే she dependent on male male males అనమాట. తండ్రి కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, భర్త కావచ్చు. వన్స్ ఆవిడ వన్ వన్స్ మిగిలిపోతున్నప్పుడు, ఒక్కటే ఒక్కటిగా మిగిలిపోయినప్పుడు తప్పకుండా ఆవిడకి ఏం చేసుకోవాలి, తన జీవితాన్ని ఎలా మలుపు తిప్పుకోవాలి అనే అవకాశం తప్పకుండా డెఫినెట్గా వస్తుంది. ఇదిగో ఇప్పుడు జయసుధ అరవై ఆరుకి అవసరమా అరవై ఆరు సంవత్సరాలు మొన్న సునీత పెళ్లి చేసుకున్నప్పుడు అట్లాగే సునీత ఎలా మాటలు ఎలా పాడుతుంది, ఎలా ఎంకరేజ్ చేస్తుంది, అది ఆవిడ వ్యక్తిగత విషయం, అట్లాంటి విషయాల్లోకి నేను వెళ్ళటల్లా. కానీ ఏంటంటే సునీత పెళ్లి చేసుకుంటాం చాలా మంచి పెళ్ళి, మంచి మంచి పని చేసింది అని మనం కూడా చెప్పుకుందాం. అయితే నేను ఎప్పుడు నేను ఎప్పుడు కూడాను నేను లేడీ ఇట్లాంటి విషయాల్లో లేడీస్ పక్షపాతి నేనండి, లేడీస్నే నేను సమర్థిస్తాను. కాబట్టి ఏంటంటే ఆవిడ ఏదో చేసుకుంటున్నది పాపం, ఇద్దరు పిల్లలు, ఎదిగిన పిల్లలు ఎదిగిన పిల్లలు పైగా పెద్ద ఆవిడకంటే ఇంత పొడుగ్గా ఉంటారు. అంటే ఏంటంటే చూడగానే చాలా పెద్ద పెద్దవాళ్ళలాగా అనిపిస్తుంది అనమాట. చూడగానే వాళ్ళు ఏంటంటే రెక్కలు వచ్చినాయి, పిల్లలు వెళ్ళిపోయారు, వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ how ఫ్యామిలీస్లో వాళ్ళు సెటిల్ అయిపోతారు. ఎవరో కోడలు వచ్చిన తర్వాత మధ్య ఎప్పుడో మనం ఇంత వయసు అయిన తర్వాత మనకి కోడలు వస్తుంది, ఆవిడ మనతో అడ్జస్ట్ అవుతుందా లేకపోతే మనం ఆవిడతో అడ్జస్ట్ అవుతుందా అవుతామా అంటే మనం చెప్పలేము. కాబట్టి ఏంటంటే ఏదైనా న్యాచురలే, ఒకవేళ అడ్జస్ట్ అయినా న్యాచురలే, అడ్జస్ట్ అవ్వకపోయినా న్యాచురలే. కాబట్టి ఏంటంటే మరి ఆవిడ ఆవిడ జీవితాన్ని ఆవిడ దిద్దుకోవాల్సిన అవసరం ఆవిడకే ఉంది కానీ మీకు కానీ నాకు కానీ లేదు, ఎవరికీ లేదు. కాబట్టి ఏంటంటే ఏదో ఒక చక్కటి మంచి జీవితం, ఒక చక్కటి చాలా మంచి సినిమాలుని అందించింది, మంచి సినిమాలులో యాక్ట్ చేసి మన అందరికీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన ఆవిడ ఇవాళ ఐసోలేటెడ్ గాను లేకపోతే ఒంటరిగా మిగిలిపోవటము, లేకపోతే దుఃఖాల్లో పడి కొట్టుకోవటం అనేది మనకేం నచ్చదు, నాకైతే నచ్చదు. కాబట్టి ఏంటంటే ఆవిడ చాలా మంచి పని చేస్తుందంట. నన్నైతే నన్ను అడిగితే మాత్రం ఆ మూడో పెళ్ళి కావచ్చు, పది పదో పెళ్ళి కావచ్చు, ముప్పయో పెళ్ళి కావచ్చు, అది నాకు నాకు సంబంధమే లేదు. అయితేనండి ఎందుకంటే మనము ఇంత కుచి చాలా సంకుచిత భావాలతో మనం ఆలోచిస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకి మనకు బ్యారియర్స్ ఏర్పడతాయి. పైగా ఇంకోటి ఏంటంటే మనలోనే ఇట్లాంటి వాళ్ళకే మనలోనే మనకి ఎవరికన్నా అలాంటి సమస్య వచ్చినప్పుడు మనం నిన్న మొన్న వాళ్ళని ఎవరినో మనం మనం కామెంట్ చేసిన వాళ్ళం, మనం ఆవిడ్ని చాలా ఇది చేసిన వాళ్ళము, ఇదేంటి అదేంటి అని చెప్పేసి వ్యాఖ్యానం చేసిన వాళ్ళం, ఇదేంటి మరి ఇవాళ మనమే ఆ పని చేస్తున్నాం అంటే ఎవరికైనా లేడీ అనే ఆవిడకి తప్పకుండా ఒక తోడు అవసరం అంటా నేను. లేడీ కాదు, మగవాడికి కూడా భార్య పోయిన మగవాడు అనాథలాగా మిగిలిపోతాడు, తిండి ఉండదు, నోరి ఎండ ఎండబెట్టుకుని బత బతకాల్సి వస్తుంది. అతనికి ఏం కావాలో ఎవడు పట్టించుకోడు. మగవాడికి ఎంత అవసరమో ఆడదానికి కూడా అట్లాగే అవసరం. ఈ ఈ వయసులో అవసరమా? ఈ వయసులో అరవై ఆరు ఏమండి, అరవై ఆరు తర్వాత అరవై ఏళ్ళ తర్వాత అరవై ఐదేళ్ల తర్వాత ఏ స్త్రీ అన్న పెళ్లి చేసుకుంటే సెక్స్ కోసం చేసుకుంటుందా చెప్పండి కొంచెం? ఆ స్త్రీ చూడని సెక్స్ ఏమన్నా భర్తతో నాకు అర్థం కాదు. ఏంటి మాట్లాడతారో మరి. ఇప్పుడు ఈ అవసరం అంటే ఇదే వయసు అంటా నేను, ఈ వయసులోనే కావాలి. మిగిలిన ఈ ఇంకొక ఒక ఒక ఎన్నైతే సంవత్సరాలు ఉంటాయో ఆయుష్ ఆయుష్ కాలం ఉంటుందో ఆ కా కాలానికి ఎవడో ఒకటి మళ్ళీ నీనా గుప్తా పెళ్లి చేసుకుంది, రిచర్డ్స్తో లవ్ ఎఫైర్ పెట్టుకుంది, తర్వాత అతనితో పెళ్ళి పిల్లని కన్నది. నీనా గుప్తా అంటే యాక్ట్రెస్, రిచర్డ్స్ అంటే వెస్టిండీస్ బ్యాట్స్ బ్యాట్స్మన్.
తర్వాత పెళ్లి చేసుకుంది కదా ఆ అమ్మాయి, పిల్ల పెద్దదైన తర్వాతే పెళ్లి చేసుకుంది. ఈ మధ్య కాలంలోనే ఐదారు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకుంది. అట్లాంటి వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మన ఫిలిం ఆర్టిస్టులలో కావచ్చు, ఫిలిం ఫీల్డ్లో కావచ్చు, మన వాళ్ళ వాళ్ళ ఫిలిం ఫ్రాటర్నిటీలో కావచ్చు. కాబట్టి ఏంటంటే ప్రతిదానికి మనం ఏదో భూతద్దంలో చూసాలి, ఇదేంటి ఇదేంటి అదేంటి ఇదేంటి. రాజా రామ్మోహన్ రాయ్ ఒకప్పుడు సతీ సహగమనం ఇచ్చేసినప్పుడు అందరూ కూడా ఇదేంటి అదేంటి అదేంటి అని చెప్పి రాళ్ళు వేసి కొట్టి ఆయన్ని చాలా వ్యతిరేకించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇవాళ సతీ సహగమనం సహగమనం అనేది లేదు కదండి. అట్లా ఏదైనా సరే రిఫార్మ్స్ సంఘంలో కొంతమంది ముందు ముందుకొస్తే వాళ్ళని ఫాలో అవుతారు. ఇది కాదు, ఇది చెడుగు, ఇది మంచి, ఇదిగో ఈ మంచి మార్గం ద్వారా వెళ్ళాలి, ఇది మనం చేస్తున్నది తప్పు అని ఎప్పుడైతే ఎవరికైతే అని అనిపిస్తుందో, ఎవరికైతే ధైర్యం ఉంటుందో వాళ్ళు ముందడుగు వేస్తారు. ఆ సంఘమా సొసైటీయా చింతకాయ పచ్చడి నాకేం ఇచ్చింది అని అన్నవాళ్ళు కరెక్ట్గా కరెక్ట్ అంటాను. కాబట్టి ఏంటంటే సొసైటీ అనేది రాళ్ళు వేయటానికే తప్ప వాళ్ళకి ఏ విధమైన వ్యక్తిగతంగా ఏ సమస్య వచ్చినా కానీ ఏ విషయంలో కూడాను చేదోడు వాదోడుగా ఉండదండి. కాబట్టి ఎవరైనా ఉన్నారంటే జీవిత భాగస్వామి మాత్రమే ఉంటారు తప్ప సిబ్లింగ్స్ తోబుట్టువులు ఉండరు, సొసైటీ ఉండరు, సొసైటీ ఉండదు, ఫ్రెండ్స్ ఉండరు, ఏముండరు. కాబట్టి ఏంటంటే ఆ జయసుధ పెళ్లి చేసుకుంటుందా చేసుకోపోతుందా, జయసుధ పెళ్లి చేసుకుంటే I will be the happiest first person to be happy అంటాను నేను. కాబట్టి ఏంటంటే నేను వదిలేసేయండి, ఇంకొకసారి మనం ఆలోచించాలి. ఈ వయసులో కూడా చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నది అది అప్రిషియేట్ చేయాలి. చక్కగా చక్కగా ఉంటుంది ఆవిడ, చాలా బాగా ఒక ఒక సంసార పక్షంగా చక్కగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు హ్యాపీగా ఉండాలండి. ఎవరైనా సరే జీవితాన్ని ఒకసారి జీవిత జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత చక్కగా హ్యాపీగా ఉండటం అనేది మన హక్కు. అంతేగాని వాళ్ళు ఏదంటారు, వీళ్ళు అంటారు, వాళ్ళు అంటారు, అదంటారు, ఇవన్నీ కూడా నాన్సెన్స్ కదండి. కాబట్టి ఏంటంటే జయసుధ పెళ్లి చేసుకుంటుందా చేసుకోపోతుంది, చేయటం చేసుకోపోవటం లేదా అనేది వదిలిపెట్టేసేస్తే ఆవిడ కనుక అట్లాంటి నిర్ణయం కనుక తీసుకుంటే మనందరం కూడా చక్కగా ఆనందిద్దాము. అట్లాగే లేడీస్ కూడా చాలా వరకు ఆవిడ బాటలోనే నడవాలి అంటాను నేనైతే. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.